Come on jump jump go go jump.
చిన్నప్పటి సంది దీనికి ఇంగ్లీష్ నేర్పియద్దంటే నేర్పిత్తివి.
అయ్యో ఇప్పుడు ఏమైంది తీయరాదు.
మొన్న పక్కింట్లో దొంగలు వాడి అందరూ దొంగ దొంగ అని మొత్తుకుంటే దీనికేమో తెలుగు అర్థం కాక కుయ్యలేదా కయ్యలేదా. సిగ్గు లేకుంటే ఇంక ఇంగ్లీష్ నేర్పిస్తానావా, తెలుగు నేర్పి. కమాన్ జంపు అని నేర్పిస్తాడు.
అవునా, ఈ ఏడు కైకిళ్ళు తొమ్మిది మందికి ఎంత వంచు?
నానీకే క్యాలిక్యులేటర్ రే.
ఏంటిది క్యాల్కులేటరా? అబ్బా చిత్రం. క్యాల్కులేటర్ వచ్చింది, చిన్న చిన్న లెక్కలు మర్చిపోయినాం. టీవీ వచ్చింది, పుస్తకాలు చదువుకోవడం మర్చిపోయినాం. కార్ వచ్చింది, నడుచుడు మర్చిపోయినాం. కంప్యూటర్ వచ్చింది, స్పెల్లింగ్లు మర్చిపోయినాం. ఏసీ వచ్చింది, చల్లగాలి కోసం చెట్టు కిందకు పోవడం మర్చిపోయినాం. పట్నం పోయినాక మట్టి వాసన మర్చిపోయినాం. సెంటు స్ప్రేలు వచ్చినాయి, పూల వాసన మర్చిపోయినాం. ఫాస్ట్ ఫుడ్ వచ్చింది, సాంప్రదాయక వంటకాలు మర్చిపోయినాం. వాట్సాప్ వచ్చింది, ఎట్లా మాట్లాడుడో మర్చిపోయినాం. ఇంకా రాను రాను ఎన్ని మర్చిపోతామో. మెదడుతోటి లెక్క పెట్టు.
అమ్మా అట్టయిందా?
ఆ అయినట్టే.
అయితే ఇటయ్యమ్మా.
ఆగు, మీ నాన్నకేసినాక నీకెత్తా.
ఏందమ్మా ఎప్పుడు చూసినా నాన్నకే ఎత్తావు మొదటట్టు?
మీ నాన్న ఇంటికి పెద్దోడు కదా.
ఆ ఇంటికి పెద్దోడా పాడా, మొదటట్టు ఇచ్చుకపోయి ఇచ్చుకపోయి వస్తుంది కాబట్టి అది నాకు. దాంట్లో కవరింగ్ ఇంటికి పెద్దోడు కదారా.
నిన్న ఖర్చేందుకు నా మీదకి వచ్చింది. ఓ దాని మీద అంత ప్రేమ చూపెడతావు.
ఓ ఇచ్చంతరాల గచ్చు మాయలం ఇచ్చుకపోబడితివి. నాకు లేని ధైర్యం దానికి ఉన్నదాని బుక్కడంత బువ్వేసిన తీయరాదు.
అగో ఈ ముసలోడు ఎటో పోతాండు. ఓ ముసలోడా ఇట్రా ఇట్రా ఇట్రా.
ఏయ్ అట్లా విలువద్దురా. ఇంటి ముందట కూసుండో పెడితే ఇంటిని కాపలా కాసే ఈశ్వరుడు రా. కష్ట నష్టాలను ముందే హెచ్చరించి కాపాడే సిద్ధుడురా. ఇడిసి పెడితే ఒక వృద్ధుడు మంచానికి ఒక బుద్ధుడురా. చేయూతనిస్తే ప్రతి వృద్ధుడు ఒక బుద్ధుడేరా. నిర్లక్ష్యంగా చూస్తే కేవలం మూడు కాళ్ళ ముసలివాడే. తగిన గుర్తింపిచ్చిందనుకో విజయాన్నిచ్చే త్రివిక్రముడు. నాటి బాలుడేరా నేటి వృద్ధుడు. అయినను పట్టించుకోకున్నా నువ్వు సల్లంగుండాలని కోరుకునే మహాత్ముడురా. తాత మంచిగున్నవా అని పలకరిస్తే చాలు పాల కడలిలాగా పొంగిపోయే పసివాడురా. ఎప్పుడు అట్లా విలువకు తాత అని ముద్దుగా విలువ. ఎప్పటికీ సాలనక సాలుంటది. ఇవాళ మా అయ్యకు, రేపు నాకు, తర్వాత నీకు. జాగ్రత్త.
ఆ ఇంట్లోనే ఉన్నాడన్నా. ఎప్పుడు చూసినా పని మీద జాసే. ఓ మాట మంచి లేదు, ముద్దు ముచ్చట లేదు. ఎప్పుడు చూసినా పని పని పని. నా రాత గిట్ల తగలబడ్డది, ఏం చేయాలి?
హలో, కోవిల్ పేరెంట్సా సార్?
ఆ వాళ్ళ నాన్నను మాట్లాడుతున్నా madam.
Sir, books, shoes, uniforms అన్నీ మా స్కూల్ నుంచే ఇస్తాం సార్. మీరు బయట నుంచి తెచ్చుకోకండి సార్.
అంటే మీ బల్లె బూట్ల దుకాణం ఉన్నది, బుక్కుల దుకాణం ఉన్నది, బట్టల దుకాణం ఉన్నది, అన్ని మీ బల్లెనే ఉన్నాయా మేడం? మరి చదువు ఉంటుందా మేడం?
దానికోసం మీరు బయట ట్యూషన్ పెట్టించుకోవాల్సి ఉంటుంది సార్.
అరే నువ్వేం మనిషివే నాకు అర్థం కాదు. చీర కొను చీర కొను అని బాగా గోసరిల్తానవా అని చీరే కొనిచ్చేందుకు తీసుకపోతే ఎదురుంటామే, పక్కింటామే, ఇంటెనకామె, వీళ్ళందరిని ఎందుకు తీసుకొచ్చినవే?
ఏ చీర సెలక్షన్ కు నేను ఒక్కదాన్నే పోతే వచ్చినాక పేర్లు పెడతారని తీసుకొచ్చిన.
పేర్లు పెడతారా? ఎందుకు?
ఈ కలర్ మంచిగా లేదు, ఈ డిజైన్ మంచిగా లేదని సూటిపోటి మాటలతో అంటారు. అందుకోసమే వాళ్ళని ఎగేసుకొచ్చుడు అయింది.
ఆయనతో మాత్రానికి ఆడోళ్ళ బోడక్క లెక్క నన్నెందుకు రమ్మన్నట్టు?
ఎంతైనా మొగోళ్ళు సానా సానా గ్రేటు.
అంత గ్రేట్ ఏంటిదో?
విమానం, టెలిఫోన్ కనిపెట్టింది మొగోళ్ళు. రైలు, ఇంజను, కారు, కంప్యూటర్, రాకెట్, ఇట్లా చెప్పుకుంటూ పోతే బొచ్చడు కనిపెట్టారు. మరి మీ ఆడోళ్ళు ఏమన్నా కనిపెట్టారా? ఏం కనిపెట్టలే. కనిపెడితే ఒక్కరి పేరు చెప్పు.
కనిపెట్టిన వాళ్ళందరినీ కడుపులో కనిపెట్టింది ఎవరు? మేం కాదా?
ఈ సేమ్యాల వాసనంతా తేడా కొడుతుంది, దీంట్లో ఏం వేసినవే?
ఎలకల పొడి వేయమన్నావు కదా, వేసిన.
ఒసి బిత్తిరిదానా, కొంచెం అయితే నా తలకాయ కాడ దీపం పెట్టి ధూపం ఎత్తురు కాదే. నేను వేయమన్నది ఎలకల పొడి కాదే, యాలకాయల పొడి. నేను అచ్చటాలకు లేట్ అవుతుంది.
ఎటు పోతున్నావు?
మా సాయితగాడు వచ్చిండట, అన్ని చూడక సాన్ రోజులు అవుతుంది, పోయి సూచేత్తా.
నీ దోస్తులు సల్లగుండా ఎప్పటికి దోస్తులేనా?
ఎప్పటికి దోస్తులు కాదే, అప్పుడప్పుడే. ఎప్పటికుండేది మీరే.
ఏంటిది మేమా?
అవును, రామునికి సీత, కృష్ణునికి రాధ, నాకు నువ్వు. ఉదయం అయితే ఉష అరుణ, సాయంత్రం అయితే సంధ్య, చీకటైతే జ్యోతి దీప, పడుకున్నాక స్వప్న, నువ్వు చూసేటప్పుడు నయన, నువ్వు వినేటప్పుడు శ్రావణి, మాట్లాడుతున్నప్పుడు వాణి, వడ్డించేటప్పుడు అన్నపూర్ణ, నడుస్తున్నప్పుడు హంసవు, నవ్వుతున్నప్పుడు హాసిని ప్రసన్నవు, అద్దంలో చూసుకున్నప్పుడు సుందరివి, నీళ్లు తాగేటప్పుడు గంగ, ఐస్ క్రీమ్ తినేటప్పుడు హిమజ, సినిమా చూస్తున్నప్పుడు చిత్రవు, అబద్ధం ఆడేటప్పుడు కల్పన, నిజం చెప్పేటప్పుడు సత్యవతి, ఆలోచించేటప్పుడు ఊహవు, చదువుతున్నప్పుడు సరస్వతివి, కోపంలా భైరవి. ఇట్లా చెప్పుకుంటూ పోతే కుప్పలు కుప్పలు మీరే. ఇక ఎక్కడున్నాడు చెప్పు నా దోస్తుగాడు. హలో.
ఏయ్, ఇంటికాడ ఎవ్వలేరు రా, పండుగకు పోయింది రారుడి.
ఓరి పోడా, స్పీకర్ పెట్టినా మెల్లంగా మాట్లాడరా. ఆ సరే సరే రా, నువ్వు అన్నీ అయితే రెడీ చేసి పెట్టు. అవునా, మా దోస్తుల ఇంటికి పోతాను నేను.
గీ పండుగోలేం పని ఆడా?
లక్ష సుక్కల నోము నోత్తాడట, పోతా.
లక్షవత్తులను విన్నా గాని లక్ష సుక్కల నోమెక్కడిది?
నీకు అన్ని అనుమానాలే, కొత్తగా పెట్టిన మొగోళ్ళ నోము ఇది. అగో ఏంది కుక్క అంతెట్నో ఏత్తాంది?
ఒక ఇడ్లీ అటు ఇసిరినా దాని తలకాయ తాకింది, అప్పటి నుండి అది అట్నే ఎత్తాంది. నీకు తెమ్మంటావా ఇడ్లీ?
ఓ కొడుకు, నేను తింటే నా పనులుంటాయా? అద్దద్దు, బయటకు పోయి తింటది.